హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఎండ్రి పీతలకు వచ్చాము. పెద్ద పెద్ద గడ్డ ఉంది, అయితే కొద్ది కట్ట పట్టడానికి కూడా కష్టంగా ఉంది, కానీ పట్టాలి తప్పదు.
ఓకే, పొలాలకి గడ్డలకి వచ్చామండి మేము. మా పొలాల పక్కన అయితే గడ్డ ఉంది. ఈరోజు పొలాలకి వచ్చాము ఎండ్రి పీతలు పట్టడానికి. ఎండ్రి పీతలు మాతో పాటు మీరు కూడా ఫాలో అయిపోండి.
చూపిస్తాం ఎలా పట్టాలో.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఎండ్రి పీత, ఇదే పట్టు.
దానికి దానికి
జాగ్రత్త పట్టుకోవాలి, లేదంటే కరిచేస్తాయి. దానికి కూరలు ఉన్నాయి, కూరలు భయంకరమైన ఆయుధం ఉంది దాని దగ్గర.
ఓ గడ్డి కూడా మొత్తం వచ్చింది బా. చూపించు బా బాగా. ఇదిగో పట్టేసాను.
ఓకే చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు దాకా రెండే పట్టామండి, దొరకట్లేదు అస్సలు.
పట్టిన దాన్ని ఇలా గోనెలు ఒక సంచిలో వేసుకోవాలి. ఇంకా చూద్దాం ఎంత. ఓకే ఓకే పట్టే. ఇదొకటి ఫ్రెండ్స్,
ఇదిగో గోన్లో నింపేస్తున్నాం.
అదొకటి అదొకటి మళ్ళీ అదొకటి, ఇదో ఇదో ఇలా బయటకు తేలుతాయి ఫ్రెండ్స్ ఎండ్రి పీతలు. మనం జాగ్రత్త పట్టుకోవాలి. ఒక పట్టు
చూపించు బా, చూపించు బా.
చాలా పెద్దది. ఓకే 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 చాలా పెద్దది ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్,
పెద్ద పెద్ద ఎండ్రి పీతలు ఉందా, చాలా ఉన్నాయి. వర్షం పడితే ఇంకా ఎక్కువ పడతాయి.
ఏకంగా గడ్డి గడ్డి కూడా మొత్తం పట్టేసింది.
ఈ రాత్రిపూట బయటికి ఎందుకు ఉంటాయంటే గడ్డి మేత మేయడానికి, వా వాటికి కూడా ఆహారం కావాలి కదా బ్రతకడానికి.
మేమేమో నాశనం చేస్తాం
ఇది ఒకటి ఫ్రెండ్స్ చూడండి,
జాగ్రత్త పట్టాలి, కొరికేస్తుంది లేకపోతే.
జాగ్రత్త పట్టుకోవాలన్నమాట. అమ్మ చాలా ఉన్నాయి బుర్రపాడు.
మరి అంత.
ఇదిగోండి ఫ్రెండ్స్ పీతలు బాగా ఎక్కువ పెరిగిపోయింది, నీళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదో పట్టుకున్న దాన్ని ఒక కవర్లో నింపేసుకోవాలి, జాగ్రత్త పట్టుకోవాలి, లేదంటే కరుస్తాయి.
పట్టుకోరా.
పోయిందా? దొరికిందా?
దొరికింది బాబు.
జాగ్రత్త.
నేరా నింపడం కూడా చేత కాదు.
చేతులు నన్ను
ఏదా
బొక్కల దగ్గర ఉన్నది, అలా కర్రతో పొడవాలి.
పట్టుకో పట్టుకోవయ్యా.
అది పట్టుకో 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 పట్టుకో. వెళ్ళిపోయిందా?
ఆట వచ్చి
ఓకే పట్టుకున్నాడు.
కొన్ని కొన్ని బయట రావండి, అంటే కన్నాల్లో ఉండిపోతాయి. టైం అవ్వలేదు కదా ఇంకా.
అదో పీత, ఇది స్త్రీ అన్నమాట. స్త్రీ
ఏరా ఎముక విచ్చేసావు చేతులు.
నీవే
పీతల్లోను కూడా మగ ఆడ ఉంటదండి. ఇది ఆడ పీత. డొంక అయితే ఇలా ఉంది చూడండి. గడ్డ నుండి అలా ఇద్దరు వస్తున్నారు. పీతలు రాత్రి పీతలు పెట్టాలంటే మామూలు కాదు. పీతలే కాదు పాములు కూడా కనిపిస్తాయి. జాగ్రత్త మనం చూసుకుంటూ నడవాలి. పొలాలు కదా, పాములు ఉంటాయి, పీతలు ఉంటాయి, చేపలు కూడా ఉంటాయి, కానీ చిన్న రకం చేపలు అనమాట. బొమ్మడి పెద్దది.
ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే పీతలు వేటకు వస్తే చిన్న జలపాతం కూడా కనిపించింది. చూడండి జలపాతం ఎలా వస్తుందో,
వావ్,
భలేగా ఉంది కదా. మేమైతే ఇప్పుడు పీతలు వేట వెళ్ళేసి వచ్చాము. ఒక మూడు కేజీల దాకా అవుతాయి. నేను ఇప్పుడు తెచ్చేసి ఇప్పుడు బకెట్లో పోస్తున్నాం. చూడండి, మీకు బకెట్లో పోసి చూపిస్తాం. ఓకే, చాలా పెద్ద పెద్ద ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్దవి బ్రతికే ఉన్నాయి. ఇవి అయితే చంపలేదు, తెచ్చేసి బకెట్లో పోసాము. చాలా పెద్ద పెద్దవి, కరుస్తాయి జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్ ఎలా కరుచుకున్నాయో.
ఇలా ఉంటుంది.
దీని కూరలు చూడండి, కూరలు అవి కరుచుకుంటున్నాయి చూడండి. జీ బాబు. ఇప్పుడైతే పీతల్ని పట్టబోతున్నాం.
జాగ్రత్తగా పట్టుకోవాలన్నమాట. పట్టుకున్న దాన్ని అలాగే
గట్టలు.
గట్టెలు విరిచేయాలి. విరిచిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. గట్టెలు విరిచిన తర్వాత కూడా సావవు.
ఇదో మగవాడు, ఇదో ఇది ఆడదనమాట.
చూడండి ఎలా కదులుతున్నాయా.
ఇది వీటిని బొడ్డు అంటారు. బొడ్డును చూసి మనం తెలుసుకోవచ్చు. బొడ్డు పెద్దగా ఉండేది ఆడదనమాట, బొడ్డు చిన్నగా ఉండేది మగవాడు అనమాట.
గిట్టలు గిట్టలు అనమాట ఇవి. ఇవి మొత్తం జాగ్రత్త విరిచేయాలి. విరిచిన తర్వాత ఇక మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. బొడ్డు పక్కన తీసి పెట్టేయాలి. అలాగే ముక్కల్ని వేరే తీసి పెట్టుకోవాలి. ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు ఇదే వెనకాల ఉన్న బాడీ మొత్తం. ఇక్కడున్న ఈ నుజ్జు లాంటిది మీకు ఏమంటారో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే కాల్చి తింటే మామూలుగా ఉండదు, భలే టేస్ట్ ఉంటుంది అన్నమాట. దీని రుచి అంతా అసలు పీతలు మొత్తం లేదు, ఇదే ఎక్కువ రుచి పీతలోనే ఎక్కువ.